హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు త్రీ ఫోర్త్ పఫ్ హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని కట్ చేసుకోవాలండి. లైనింగ్ని ఇలా ఫోర్ లేయర్స్లో అయితే పెట్టుకున్నాను. ఓపెన్ సైడ్ అనేది బయటకు ఉంది, క్లోజింగ్ అనేది నా వైపు ఉంది. క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉందని జాయింట్ అనేది వేసుకున్నానండి. సో ఇలా మొత్తం కూడా మనం క్లియర్గా సర్ది పెట్టేసుకున్న తర్వాత నేను కదలకుండా ఉండడం కోసం కింద పిన్స్ అనేది పెట్టుకున్నాను. అంటే మనం మార్కింగ్ చేసినప్పుడు అటు ఇటు జరగకుండా ఉంటుందని. హ్యాండ్స్ ఫుల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కింద ఫోల్డింగ్కి వన్ ఇంచ్, పైన కుట్టు కోసం హాఫ్ ఇంచ్ కలుపుకొని టోటల్గా సెవెంటీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. ఆర్మ్ హోల్ దగ్గర హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హ్యాండ్ చివరి లూజ్ వచ్చి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ మిడిల్లో కూడా ఒక సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఈ త్రీ మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకొని మనం ఇక్కడ లైన్ అనేది డ్రా చేసాం కదా హ్యాండ్ లూజ్ దగ్గర, అక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ పైకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పఫ్ కోసం ఒక సిక్స్ ఇంచెస్ మనం పైన మార్కింగ్ చేసుకున్నాం కదా ఫస్ట్ హ్యాండ్ లెంత్ అనేది, దానికంటే ఒక సిక్స్ ఇంచెస్ పైకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మనం కావాలనుకుంటే ఇంకా ఎక్కువ లెంత్ అనేది పెంచుకోవచ్చండి. నాకు సిక్స్ ఇంచెస్ పఫ్ అనేది సరిపోతుంది అనిపించింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా యూ షేప్లో అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. తర్వాత ఇక్కడ మార్జిన్ కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, సో అక్కడ మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే మన పఫ్ అనేది అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. తర్వాత హ్యాండ్లో కూడా మార్కింగ్ చేసేసుకుని కట్ చేసేసుకోవాలి. మనం ఇందాక కట్స్ అనేది ఇచ్చాం కదా పఫ్ కోసం, సో ఆ కట్స్ అనేది ఇప్పుడు ఈ లో కట్ చేసినప్పుడు టూ లేయర్స్ మీద కటింగ్ పోతుంది కాబట్టి అక్కడ మళ్ళీ చిన్న కట్స్ అనేది ఇస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకున్నానండి. అయితే లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఒక హాఫ్ ఇంచ్ చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ పైకి ఉండాలి, రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి. సేమ్ అలానే లైనింగ్ కూడా రాంగ్ సైడ్ పైకి ఉండాలి, రైట్ సైడ్ కిందకు ఉండేలాగా పెట్టుకొని కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇందాక పఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ కట్స్ అనేది ఇచ్చాం కదా, సో అక్కడ నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను, అంటే క్లియర్గా కనిపిస్తుందని. సో ఫోర్ సైడ్స్ కూడా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకి ఇక్కడ కట్ దగ్గర నుంచి ఫ్రిల్స్ అనేది స్టార్ట్ అవ్వాలి. మిడిల్ కట్ అనేది ఉంటుంది కదా, అక్కడ వరకు ఒక డైరెక్షన్లో మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మిడిల్ కట్ దగ్గర నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది. ముందైతే మన హ్యాండ్ చివరన డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి అయితే లేస్ అనేది వేసుకుంటున్నానండి. నెక్కి వేసిన లేస్నే హ్యాండ్స్కి కూడా వేసుకుంటున్నాను. టూ హ్యాండ్స్కి లేస్ అనేది జాయిన్ చేసుకున్నాను. లేస్ వేసిన తర్వాత హ్యాండ్ లుక్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు పఫ్ కోసం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుందామండి. ఇందాక మీకు చూపించాను కదా, మనం ఈ కట్ దగ్గర నుంచి ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేయాలి. మరీ చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోకండి. మనం ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో ఫ్రిల్స్ అనేది పెట్టుకున్నామంటే లుక్ బాగుంటుంది. మిడిల్ కట్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే లుక్ బాగుంటుందని చెప్పాను కదా. సో నేను ఇక్కడైతే అలానే పెట్టుకుంటున్నానండి. ఒకవేళ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం టఫ్గా అనిపిస్తే ఒకే వేలో పెట్టేసుకున్న బాగానే ఉంటుంది. సో ఒకవేళ మీకు ఈజీగా ఉంటే మాత్రం ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనం ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది ఈ విధంగా ఉందండి. మనకి పఫ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా మనం స్టిచ్ చేసేసుకోవాలి.
ఫైనల్గా మన హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఉందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.